దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి మాయా. ఏదో నాకు రూపాయి డబ్బులు వచ్చేస్తాయి అన్నది కాదు. ఈ వీడియోలో ఒక చేనేత కార్మికుల యొక్క కష్టాన్ని చూపించాను. నాకు చూపించే అవకాశం దక్కింది కాబట్టి మనం వాళ్ళ కష్టాలని తీర్చలేం, కనీసం వాళ్ళ కష్టాన్ని విందాం. ఒకళ్ళ కష్టాన్ని వినాలన్నా సరే మనకి ఓపిక ఉండాలి. మనం వింటే అది ఎవరికైతే వినాలో వాళ్ళ దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి. బోరు కొట్టినా సరే వాళ్ళ యొక్క కష్టాల్ని మీరందరూ విని తీరాల్సిందే. చివర్లో మా అమ్మకి చీర సర్ప్రైజ్ ఇచ్చాను, అది కూడా చూడండి. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలాము అలైకుం, welcome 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 back to the new vlog. ఈ రోజు వచ్చేసరికి మేము ఉప్పాడ వెళ్తున్నాం అనమాట. బేసిక్గా మొన్న వర్షాలకి ఉప్పాడ రోడ్డు మొత్తం కూడా కొట్టుకెళ్ళిపోయిందంట, సరిగ్గా లేదంట. ఏదో మట్టి గట్ట వేసి ఏదో సెట్ చేశారంట. కార్ వేసుకెళ్ళడానికి అవ్వదు, బండి వేసుకెళ్తున్నాం. ఎండ మాత్రం మామూలుగా లేదు. ఉప్పాడ వెళ్తూ ఆ బీచ్లు చూస్తూ అక్కడ ఉప్పాడ చీరల దగ్గరికి వెళ్దాం. ఉప్పాడ చీర మీకు ఐడియానే ఉంటుంది, ఐడియా ఉండే ఉంటుంది కదా, అక్కడే తయారు చేస్తారు. చూద్దాం, అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో
వెళ్తున్న దారిలో ఇక్కడ ఒంట్లు ఉన్నాయి. ఈ మధ్యలో ఒంట్లేంట్లో ఎడారుల్లో తప్ప అడవుల్లో బీచ్ల దగ్గర ఎక్కడ ఉంటున్నాయి. దా దా అదేమన్నా దూడలేంట్రా దాదా అంటున్నావు.
పెట్టరా చిన్నోడా, తినిపించి తినిపించి
పట్టుకోమ్మా, ఆడి పిల్ల కట్టుకుని లాగి
తినిపించి తినిపించి.
దాని నోట్లో ఆల్రెడీ
వావ్, వదిలే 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 వదిలేమంటారు. దానికి తినిపించు, దానికి తినిపించు.
పెద్దదానికి పైదానికి
నైస్ రా.
రెండు అది లాగేసుకుంటుంది.
దాని నోట్లో ఇది లాగేసుకుంటుంది. ఆడేం మొగయ్యారయ్యి.
Okay
okay bye bye bye. ఒంట్లు ముట్టుకోండి. తన్ని తర్వాత చూసుకోవచ్చు, ముట్టేసుకున్నాం కదా.
తన్న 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 తన్నదు.
మీరు దాన్ని ముట్టుకుంటే అది మిమ్మల్ని ముట్టుకుంటుంది, ఏముంది. అది ముట్టుకొని ఇవ్వట్లేదు. వచ్చే వచ్చే, అదిగో అదిగో దూరం వెళ్ళిపోతుందంటే ముట్టుకోవడం ఇష్టం లేదు. దా వెళ్ళిపోదాం. ఉప్పాడ ఊరు దగ్గరికి వచ్చిన తర్వాత ఇదిగోండి రోడ్డు రోడ్డు మొత్తం ఇలా పాడైపోయింది. రాళ్ళు ఇంతకుముందు ఇంత హైట్ ఉండేవి కాదేమో చిన్నడా.
కాదు మాయ, మొన్న సడన్ గా వాటర్ మొత్తం ఈ ఊర్లోకి వచ్చింది. అదంతా స్కూల్, గవర్నమెంట్ స్కూల్ ఇల్లు అన్నీ మునిగిపోతే అప్పుడు రోడ్డు కూడా పోయింది. అయితే ఇలా రాళ్ళేసి ఇలా మట్టి ఆ, ఇప్పుడే.
ఇప్పుడు వేసారు కదా ఈ రాళ్ళు. రాళ్ళు చూడండి చాలా హైట్ వేసారు. నార్మల్గా అయితే ఇంత హైట్ లేవు మనం వచ్చే దారిలో, మాత్రం సముద్రం కనపడకుండా చాలా హైట్ వేసారు. ఉప్పాడ ఊరు లోపలికి వచ్చాము. చూడండి ఎలా ఉన్నాయో రోడ్లు, ఎప్పుడో పాతకాలపు రోడ్లలో ఉన్నాయి. ఈ ఇల్లు చూసారా, కనీసం మినిమం ఒక వంద నుంచి నూట యాభై సంవత్సరాలు ఓల్డ్ ఇల్లు అయ్యి ఉంటుంది మొత్తం. అప్పట్లో నాకు తెలిసి పెద్ద పెద్ద అరుగులు అయ్యి ఉంటాయి. రోడ్లు సిమెంట్ రోడ్లు పడే కొద్దీ ఈ లెవెల్ తక్కువైపోయింది. ఈ అరుగులు అనమాట, అరుగుల మీద కూర్చుని సొల్లేసుకునేవాళ్ళు పెద్దోళ్ళు అప్పట్లో. చూడండి ఇక్కడ ఇయర్ పంతొమ్మిది వందల తొం పంతొమ్మిది వందల తొంభై నాలుగా? అరే నెంబర్ ఎంతరా?
Nineteen thirty four.
Nineteen thirty four అంటే ఈజీగా అదే వంద సంవత్సరాలు దగ్గర దగ్గరగా తొంభై సంవత్సరాల బిల్డింగ్ అన్నమాట ఇది. ఈ అరే లోపల చూసేద్దామా? ఏ కొడతావు ఏంట్రా చెప్ప, ఎవరు ఉన్నారు లోపల?
గట్టిగా ఉన్నారు భయ్యా, గిన్నెలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
అరే ఫ్యామిలీలు ఉండేది. అయితే బాబు కిటికీలో చూడు దండాలంగా ఉంటుందా.
కానీ
ఈ సందులు ఈ సందులు ఉంటాయి ప్రతి బిల్డింగ్కి, పాతకాల బిల్డింగ్లు ఏంట్రా అంటున్నావు కానీ
ఏం లే- లోపల వద్దులే భయ్యా.
నేను చెప్పు.
ఆ లోపల గబ్బిలాల స్మెల్ వస్తుంది.
ఇదిగోండి సందులు చూడండి ఎలా ఉన్నాయో సందులు. ఇలా ప్రతి ఇంటికి సందులు ఉంటాయి.
వెళ్దామా మనం? హాయ్ అండి, టైగర్ మీద వచ్చాడు, పర్మిషన్ ఇస్తాను.
గొప్ప కొట్టేస్తాను నీకు నాకు కూడా పదా. ఇప్పుడు చీరలు ఎలా నేస్తారు అవన్నీ చూద్దాము. అయితే ఇక్కడ నాకు ఒక మంచి విషయం ఒకటి తెలిసింది స్వామి, ఒకసారి చెప్పండి.
రావు గోపాలరావు గారు రిలేషన్షిప్స్ అందరికి.
ఆయన పేరు మొత్తం పూర్తి పేరేంటి? రా ఆహా ఆహా ఓకే ఓకే.
ఇంటి పేరు రావు అండి. మా దొరల వాళ్ళు, దొరలు అండి వాళ్ళ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఇల్లు అన్నమాట. ఇవన్నీ లోగిళ్ళు.
ఆయనది ఈ ఊరేనా?
ఈ ఊరండి.
ఇప్పుడు వాళ్ళ అబ్బాయి కూడా నటిస్తున్నారు కదా ఇప్పుడు.
నటిస్తున్నారు కానీ ఇక్కడ లేరండి, సెటిల్ వెళ్ళిపోయారండి మొత్తం వాళ్ళు.
ఎక్కడ లేరు. ఆహా, వీళ్ళంతా కూడా వాళ్ళ చుట్టాలేనంట.
చిన్న వాళ్ళ రిలేటివ్స్ అండి, చిన్నాన్నగారు పెద్దనాన్నగారు పిల్లలు అందరూ దొరలు అన్నమాట.
ఆహా, ఈ ఈ రోడ్డు చూడండి, రోడ్డు ఈ బిల్డింగ్లన్నీ చూసి రోడ్లు భలే ఉన్నాయి, చిన్న చిన్న రోడ్లు.
ఉప్పెన సినిమా తీశారు కదండి డైరెక్టర్ బుచ్చిబాబు గారు, ఆయన మా ఈ ఇది అవతల ఇదండి ఇల్లు.
అవునండి. ఆహా, ఆయన పుట్టి పెరిగింది మొత్తం ఇక్కడేనా?
ఇక్కడండి. సుకుమార్ గారు కూడా వాళ్ళ అత్తగారు ఇల్లు ఇక్కడండి. సు సుకుమార్ గారు వస్తే ఈ ఊరు, బుచ్చిబాబు గారు వెళ్ళిపోయారండి.
ఆహా
సుకుమార్ గారు కూడా అసిస్టెంట్ డైరెక్టర్ కింద అలా బుచ్చిబాబు గారు సెటిల్ అయ్యారు అనమాట.
ఆహా.
కాకినాడలో చేసేవారండి ఆయన, మాకు దగ్గరే కాకినాడ. ఎవరో సు సుకుమార్ గారు వాళ్ళ పెద్ద అత్తయ్య గారు వెళ్ళి ఈ సందులో అవతలండి
కాకినాడలో వర్క్ చేసేవారు స్వామి ఆయన సుకుమార్ గారు?
ప్రిన్సిపాల్ అండి, ప్రొఫెసర్ ఏదో అంటారండి, లెక్కల లెక్కల టీచర్.
ఆహా. అలాగా బుచ్చిబాబు గారు ఆయనతో వెళ్ళిపోయారు.
ఈ ఊరు వచ్చి ఊరండి ఆయన మాకు సుకుమార్ గారు చూడడానికి. వాళ్ళ పెద్ద అత్తయ్య గారు ఇంటికట్ట వస్తుంటే సుకుమార్ గారు వచ్చి ఆయనతో పాటు వెళ్ళారు. వాళ్ళు ఇంకా అలాగే ఇదండి. అలాగే వివి వినాయక్ గారు అత్తగారు వాళ్ళ ఇల్లు ఊరు కూడా ఇంచుమించు ఇదండి.
ఆహా ఆహా. వివి వినాయక్ గారు అత్తగారు.
ఎక్కువగా
ఆ సినిమా వాళ్ళు చరిత్ర చాలా ఉంది, చాలా ఉందండి ఇక్కడ.
అవునండి, ఈస్ట్ గోదావరి అంటే కూడా సినిమా వాళ్ళ చరిత్ర అండి.
మన ఉప్పాడికి ఇంకా ఎక్కువ మంది కనబడుతున్నారు. అప్పుడే మీరు ముగ్గురు గురించి నలుగురు గురించి చెప్పారు.
అవునండి అవునండి.
చెప్పండి స్వామి ఇది.
మాది ఉప్పాడ జామదానికి స్పెషల్ అండి.
ఆహా, ఆ జామ్దాని అనేది చీర పేరా, వర్క్ పేరా?
ప్యూర్ మల్బరీ సిల్క్ వస్తుంది. వర్క్ వర్క్ అండి, వర్క్ పేరండి. అవునండి, ఇది ప్యూర్ పట్టు మెటీరియల్ దారంతో మనం తయారు చేస్తామండి. ఇది పట్టు పురుగు నుంచి వస్తుంది దారం.
ఆహా, అరే ఓకే ఓకే ఓకే. అరే ఎంత ఫీల్ భలే ఉందిరా. సరే పట్టుకోండి.
డాడీ, వెళ్ళాం చూడు.
ఆహా, దీంతో నేస్తారు.
డిజైన్ డిజైన్స్ ఇలాగా తాళ్ళతో కట్టుకుంటామండి ముందు.
ఆహా
ఇదిగోండి, ఇలా డిజైన్ పేపర్ వస్తుందండి.
ఆహా,
ఈ డిజైన్ ఈ తాళ్ళ మీద అమరక చేస్తామన్నమాట అండి. దీన్ని బట్టి ఇది మగ్గం మీద ఇలా ఎక్కిస్తామండి, ఇక్కడ ఇలా వస్తాయండి.
ఓకే ఓకే. ఆహా, ఇది ఇది గాంధీ తాత గారు అదేనండి ఇది.
రాట్నం అనమాట అండి ఇది. అదండి.
దీంతో ఏం తయారవుద్ది? దారం తయారవుద్ది ఏంటండి మనకి?
ఈ దారం తయారైన దారం చుట్టూ ఇలా చుట్టుకుంటామండి కండుల రూపంలో.
ఆహా, చుట్టుకోవడానికా? ఆహా ఆహా ఆహా.
బోట్లు బోట్లుగా చుడతాం అనమాట. చుట్టూ ఇక్కడ మగ్గం మీద నేస్తామండి. ఇది జామదాని అంటే ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకలాగా వస్తుంది వర్క్.
ఇది ఇంకోటి ఇలా దారం చుడతాం అనమాట. చుట్టూ నీటిలో చేసుకుంటామండి.
నీటిలో వేసుకుంటారు.
అవును, నీటిలో వేసుకుని ఇలా నేస్తామండి. ఇది ఫోర్ ప్లే వస్తుందండి పట్టు. పట్టు పురుగు నుంచే తయారవుతుందండి దారం, ఒరిజినల్ వస్తుంది అనమాట అండి. వేరే మిక్సింగ్ గట్టా మనం బెంగళూరు డైరెక్ట్ బెంగళూరు నుంచి తెప్పించుకుంటామండి.
ఎక్కడి నుంచి వస్తుందండి మనకి ఇది? ఆహా, దారం.
లేకపోతే చీలగడ్డ నుంచి వస్తుంది ఒకసారి.
ఆహా.
అక్కడ నుంచి పట్టు పురుగు నుంచి ఉత్పత్తి అయ్యి మనకి ఇలా దారం వైట్ రూపంలో వస్తుందండి. మనం రంగులు ఆర్డర్ మీద చేస్తామండి.
మీరు బట్టల షాప్కి వేసేస్తారు మీరు తయారు చేసి?
బట్టల షాపులకి లోకల్లో వేస్తామండి, లేకపోతే షోరూమ్లు కూడా వేస్తాం అనమాట అండి.
ఓకే స్వామి. ఇప్పుడు ఇలా లాగ్గానే ఇటు నుంచి అటు దారం ఈ గ్యాప్లోంచి అటు వెళ్ళిపోయిందా? అది కూడా చూసారా ఎంత స్పీడ్గా వెళ్ళిపోయింది అది.
అవునండి, అవును. ఇది మనకి ఈ వర్క్ ఇంజనీరింగ్ వర్క్స్తో సమానం అండి. ఇది మనకి ఈ దారాలన్నీ కూడా ఇట్లా ఇట్లోంచి లాగాలండి.
నిజమేనండి అసలు. ఆహా, ఈ గ్యాప్ ఇప్పుడు మీరు ఆ డిజైన్ రావడం కోసం ఇది లాక్కుంటున్నారే స్వామి?
అవునండి. ఈ తో ఈ తాళ్ళతో డిజైన్ కట్ కడతామండి. ఇది మనకి చిలక వస్తుందండి, చిలక ఆ డిజైన్ వస్తుందండి.
ఆహా,
అక్కడ ఉంది కదండి, ఆ పేపర్ మీద ఉన్న డిజైన్ వస్తుందండి.
అది పేపర్ మీద ఉంది.
ఇది మాకు ఇంచుమించు పదిహేను రోజులు పన్నెండు రోజులు చీర తయారవుద్దండి.
ఆహా, ఒక్క చీర చేయడానికి పదిహేను రోజులు అవుద్దా?
పదిహేను రోజులు తయారవుద్దండి. అవునండి.
అయ్యో బాబోయ్,
మజూరీ ఎనిమిది వేలు ఇస్తారండి మజూరీ కేవలం.
కేవలం మీరు తయారు చేసినందుక?
ఎందుకు? అవునండి. నెలకు రెండు చీరలు అవుతాయండి.
నెలకు రెండు చీరలు
పదిహేను పదిహేను వేలు పదహారు వేలు మా ఆదాయం అండి.
ఆదాయం.
అందుకనే మా గవర్నమెంట్ కూడా బాగానే చూస్తుందండి. జగన్మోహన్ రెడ్డి ఇరవై నాలుగు వేలు ఇచ్చేవారండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఇయర్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తా ఇస్తానని చెప్పారండి.
ఇంకా మొదలవ్వలేదా?
ఇంకా మొదలవ్వలేదండి.
అప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయినట్టుంది, సంవత్సరం అయిపోయింది.
ఈ సంవత్సరం ఎండింగ్ నుంచి చేస్తానంటున్నారండి.
వేస్తా అన్నారా?
కరెంట్ కూడా ఉచితంగా ఇస్తున్నారండి చంద్రబాబు.
ఇస్తున్నారా? ఆహా, సూపర్ అండి.
కరెంట్ ఉచితంగా ఇచ్చారండి. ఇవన్నీ ఇవ్వకపోతే మాకు ఇన్కమ్ లేదండి.
అంతే కదండి, పదిహేను పదిహేను వేలు అంటే అది అసలు ఆదాయమే కాదు.
అవునండి. అందుకే పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారండి. అప్పులు చేసి ఇల్లులు కట్టుకుంటున్నామండి. కట్టుకుని అప్పులు తీర్చలేకపోతున్నామండి. చాలామంది పదిహేను కుటుంబాలు ఇరవై కుటుంబాలు ఇంటి పక్కన వాళ్ళు అప్పులు చేసి వెళ్ళిపోయారండి పాపం. వీళ్ళు నేతగాళ్ళండి.
అరే అరే అరే.
ఎనిమిది వందల యాభై మగ్గాలు ఉండేయండి నాకు ఊహ తెలిసి ఉండగానే. ఇప్పుడు
అంటే ఎనిమిది వందల యాభై మంది తయారు చేసేవాళ్ళు
వీవర్స్ కమ్యూనిటీ మా కుటుంబాలు వీవర్ ఆడ ఇప్పుడు అరవై ఏడు అరవై ఎనిమిది మగ్గాలు ఉన్నాయండి.
కుటుంబాలు దీని మీద ఆధారపడి. ఇప్పుడండి అబ్బా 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 అబ్బా.
చాలా దీనమైన పరిస్థితికి వ్యవస్థ వెళ్ళిపోయిందండి. కారణం పట్టు రేటు పెరగడం ఒకటండి, దీని కూలికి విలువ తెలియకపోవడం అండి.
విలువ తెలియకపోవడం.
కస్టమర్స్కి పవర్ లూమ్స్ వాడుతున్నారండి షోరూంలో, హ్యాండ్మేడ్స్ వాడతలేదండి. పవర్ మేడ్ కొంటున్నారు.
ఇప్పుడు చాలా షోరూంలో మనకి ఉప్పాడ పట్టు అని అమ్ముతున్నారు కదా,
అసలు ప్రొడక్షన్ లేని దానికి వాళ్ళు ఎలా అమ్ముతారండి ఇక్కడ?
అదే అంటున్నానండి. అది మరి అది ఏంటంటే దాని సంగతి ఏంటి?
అది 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 ఫేక్ అండి.
Fake.
Ninety nine percent fake అండి. అది ఏంటంటే మనకి ప్రతి చీరను ఉప్పాడ అంటాం. ఇప్పుడు ఉప్పాడ బాగుందండి, మరి వీవర్ బాగుండాలి కదండి.
అదే కదండి. ఇప్పుడు ఇప్పుడు అది కాదు స్వామి, కస్టమర్కి అది ఒరిజినల్ డూప్లికేట్ ఎలా తెలుస్తుంది?
ఇక్కడ ఇలా ఇల్లు ఊర్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ మాకు?
ఇప్పుడు ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఇప్పుడు కాకినాడ దగ్గరకు వచ్చాము, ఉప్పాడకు వచ్చాము, ఉప్పాడలో ఎలా తయారవుతుందని చూస్తాం.
ఇది అవును
ఇప్పుడు కస్టమర్కి అలా కాదు కదా స్వామి, వెళ్ళిపోతారు షాప్కి వెళ్ళిపోతారు, ఉప్పాడ పట్టు అంటారు, చూసుకుంటారు, ఏదో ఏదో పుట్టుకుంటారు, వాళ్ళు రేటు చెప్తారు, తీసేసుకుంటారు.
అవును అవును అవునండి.
కానీ ఇక్కడ చూసుకుంటే ఉప్పాడ తయారయ్యే చోట కేవలం అరవై మంది ఉండి నెలకి రెండు చీరలు చొప్పున తయారీ అంటే కొన్ని నాలుగు చీరలు వేసుకున్నా రెండు వందల నలభై చీరలు తయారవుతున్నాయి.
అవునండి. అసలు అంతే,
కానీ షోరూముల్లో చూసుకుంటే ఒక్క షోరూములో రెండు వందల చీరలు ఉంటాయి. మరి ఆ చీరలన్నీ కూడా ఉప్పాడ పేరు పెట్టేసి ఫేక్ అమ్ముతున్నారు అంటున్నారు మీరు.
అవును. టోటల్ ఫేక్ అండి, అది ఫేక్ అమ్ముతున్నారండి.
ఎందుకంటే జామదాని చీరలు తయారవ్వాలంటే మాత్రం ప్రొడక్షన్ లేదండి, ఇప్పుడు మగ్గాలు కూడా లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు ఇక్కడ కాకినాడలో ఫ్యాక్టరీస్ వచ్చాయండి.
ఉమ్,
Monthly eighteen thousand twenty thousand ఇస్తున్నారు, దానికి షిఫ్ట్ అయిపోతున్నారండి.
ఉమ్, ఆ,
ఈ మగ్గాలు లేవండి. ఇంతకుముందు మా ఇంట్లో మూడు మగ్గాలు ఉండేయండి, అందరం మానేసామండి, ఎవరికాలు మానేసాం, క్లోజ్ చేసేసామండి.
ఆ, ఉమ్, ఆహా, ఉమ్.
ఇంతకుముందు పూర్వం ఆడవాళ్ళు తెలిసేదండి, పూర్వీకులకి తెలిసేదండి విలువ.
అవును స్వామి, తెలిసేది. అవును.
అలా చూస్తే చీర కనిపెట్టేవారండి, మన బామ్మలు గట్రా అడిగితే చెప్తారండి.
ఉమ్, అవునండి, అవును స్వామి.
అది ఇప్పుడు ఆడవాళ్ళకి ఫ్యాషన్గా ఉంటాం, ఏవో కొంచెం ఉప్పాడ చీరను కొంచెం తక్కువగానే చేస్తున్నారండి.
ఉమ్. కానీ ఇప్పుడు నిజం చెప్పాలంటే నా నేను నాకు కూడా దీని విలువ తెలియదు.
అవునండి,
కానీ ఈ రోజు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి ఇంకో ఇంతకుముందు ఒక ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆయన పడ్డ కష్టం ఇప్పుడు మీరు పడే కష్టం చూస్తుంటేనే దీని విలువ తెలుస్తుంది అనమాట.
అసలు వాల్యూ లేదండి మాకు.
ప్లెయిన్ చీర తయారవడానికి ఎన్ని రోజులు పట్టుద్ది స్వామి?
ఒక ఒక రోజు పడుతుందండి, నాలుగు వందలు ఇస్తున్నారండి మజూరీ.
ఒక్కరోజు నాలుగు వందలు, పన్నెండు గంటలు.
నాలుగు వందలు పన్నెండు గంటలు చేయాలండి. మొగుడు పెళ్ళం, మా ఆవిడ కూడా ఇంట్లో పార్టిసిపేట్ చేస్తేనే కానీ వర్క్ చేయడానికి ఇష్టం.
ఇంక ఇలాగే రెండు కాళ్ళతో కింద దాన్ని తొక్కి ఇది ఇలా లాగుతూ చేస్తూ ఉండాలి.
లాగుతానండి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా మగ్గం నేసి కూడా ఒక్కరికి పెళ్ళి అవ్వలేదండి. మా ఫ్రెండ్స్ అందరికీ మ్యారేజ్ ముప్పై ఐదు దాటేసేయండి, ఎవరికి పెళ్ళిళ్ళు అవ్వలేదండి.
అరే అరే. ఉమ్, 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 ఉమ్,
లోపం ఎందులో ఉందో మాకు అసలు అర్థమవుతుంది. ఈ వ్యవస్థ నమ్ముకోవడం వల్ల మాకు ఏమి ఉండలేదండి, పరిస్థితులు కూడా బాగోలేదండి. ఏదో మాకు తప్పలేదండి, మేము నేను బయటికి వెళ్ళి పని చేయలేకండి, చేయలేక ఇంక ఇందులో పడి ఉంటున్నానండి.
ఉమ్. పని చేయలేక.
ఏదో కలో గంజి తాగి ఉండాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్.
మూడు నాలుగు వేలు
మరి ఇప్పుడు మీరు తయారు చేసే ఆ నాలుగు వందల ఐదు వందల చీరలు బయట షాపులకి వెళ్తున్నాయి స్వామి, లేకపోతే మన ఊర్లోనే
మ్యాక్సిమం అయితే జామదాని చీరలు మన ఊర్లోనే సేల్స్ ఎక్కువ ఉన్నాయండి.
సేల్స్? అంటే మ్యాక్సిమం మన ఊర్లో కొనుక్కుంటేనే మనం ఒరిజినల్ అనేది కొంచెం నమ్మకం ఉంటుంది, ఒక నైంటీ పర్సెంట్.
ఒరిజినల్ నైంటీ పర్సెంట్ ఒరిజినల్కి అయితే ఉప్పాడ రావచ్చండి. బయట అయితే మీకు రెండు వేలకి ఇచ్చేస్తున్నారు. అసలు తయారీ లేని దానికి ఎలా ఇస్తారు చెప్పండి? లేదు కదా.
అదే కదా స్వామి, అదే.
మెటీరియల్ మీరు కేజీ ఆరు వేలు అండి ఇవాళ.
అవునవును.
ఒక కేజీ నెట్లో కొట్టినా, మీరు ఇంటర్నేషనల్ మార్కెట్లో కొట్టినా కేజీ పట్టు కిలో ఒరిజినల్ పట్టు కొడితే ఆరు వేలు అండి.
ఉమ్, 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 ఉమ్. మన చీర తయారవడానికి ఎన్ని కేజీలు పడుతుంది స్వామి?
రెండు రెండు చీరలు రెండు రెండు చీరలకు ఒక కేజీ అవుద్దండి.
రెండు చీరలకు ఒక కేజీ, మూడు వేలు అయిపోయింది స్వామి.
అంటే మూడు సరుకే మూడు వేలు అండి.
అవును అవును, వర్క్ చేయాలి.
మూడు సరుకు దానికి వర్క్ చేయాలండి, జరీ ఈ జరీకి యాడ్ చేయాలండి, ఇవన్నీ యాడ్ చేయాలంటే చీర
ఆ, ఆ. మీ కష్టం అన్నట్లకన్నా ముఖ్యంగా మీ కష్టం.
కష్టం యాడ్ చేయాలి కదండి.
పది రోజులంటే మామూలు విషయం కాదు కదా స్వామి.
పాపం
Thank you so much స్వామి, చాలా చక్కగా వివరించారు.
మాకు మెయిన్ జిఎస్టీ కూడా, జిఎస్టీ గవర్నమెంట్ మోడీ గారికి ఎలా చెప్పారో మాకు అర్థం అవ్వలేదండి.
ఉమ్, ఉమ్,
మోడీ గారి నిర్ణయాలు కూడా చాలా తప్పండి.
ఉమ్,
జిఎస్టీ వచ్చాక మెయిన్ మేము పాడైపోయిందండి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు జిఎస్టీ తగ్గించారంట కదా స్వామి.
ఎందుకంటే లేదండి, మాకు ఉప్పాడ చీర మూడు వేలు ఐదు వేల రూపాయలు పైన ఉంటుంది, దీనికి ఇంకా ఎక్కువ చేశారు.
ఉమ్. అరే రే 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 రే.
మూడు తక్కువ రేటు చీరలకేమో జిఎస్టీ తీసేశారు. అది దీని ఆయన తెలియలేదండి, జిఎస్టీ ట్యాక్స్ వచ్చేది కదా అనుకున్నారు.
అమ్.
ఈ సావు
ఆ, కానీ జిఎస్టీ రేటు పెరగడం వల్ల కస్టమర్ అనేవాడు కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపించడు కదా.
ఇంట్రెస్ట్ చూపించడం దళారీ వ్యవస్థ పోయిందండి మాకు మధ్యలో.
అరే.
ఒక పది లక్షలు ఇరవై లక్షలు ఉండేవాళ్ళు మా చేతలు నేర్చుకునేవారండి.
ఆ, ఆ, ఆ.
వాళ్ళకి జిఎస్టీ పే చేసి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ మొహం పెట్టుకుని అన్ని ఇబ్బంది పడాలని దళారీ వ్యవస్థ మొత్తం వెళ్ళిపోయారండి.
ఉమ్. ఆ. అబ్బా.
ఈ మోడీ గారు వచ్చాక కూడా మొత్తం సగం మగ్గాలు కూడా పోనీయండి. ఆ మూలపేట అని లయ్యని ఆరు ఆరు గ్రామాలు ఉంటాయండి చుట్టుపక్కల.
ఆ.
మేము అందరూ తయారు చేస్తాం.
ఆ.
మా ఊర్లో అరవై మగ్గాలు ఉంటాయండి.
ఆ. ఆ, ఆ.
మూలపేట అనే గ్రామంలో ముప్పై మగ్గాలు ఉంటాయి, అమీన్పేటలో ఒక నలభై ముప్పై మగ్గాలు ఉంటాయి.
ఆ.
అలా ఆరు గ్రామాల మగ్గాల వాళ్ళు దెబ్బతినేసారండి ఆయన ఆలోచన వల్ల.
ఉమ్, ఉమ్.
ఆయనకి చేతి పని గురించి చెప్పలేదండి. మరి ఇదే చేతి పని మా మన ఉంటాయండి వృత్తులు, చాకల పని ఉంటుంది, మా అటు మీద జిఎస్టీ వేయచ్చు కదండి. మా జి మా దాని మీద జిఎస్టీ ఎందుకు వేసారు అర్థం అవ్వలేదు.
అదే అదేనండి.
ఆయన ఆయనకి ఎవరు చెప్పారో తెలియదండి. చీరల వ్యాపారస్తుల మీద వేసుకోవాలండి.
అరే అరే
పవర్ లూమ్స్ ఉంటాయి కదండి, వాటి మీద వేయించుకుంటే వాళ్ళకి గిట్టుబాటు అవుతుందండి.
అవునండి, మీరు నేసేవాళ్ళు, నెల మీ కష్టాన్ని నమ్ముకుని చేసేవాళ్ళు.
నేసే వాళ్ళ మీద
అదేలేండి, ఇంకా ఆయన కూడా ఆయన చెప్పేవాళ్ళు కూడా కరెక్ట్గా చెప్పాలి కానీ.
ఆయన ఎక్స్ప్లెయిన్ చేయలేదండి. నేత చీర అమ్మితే ఐదు వేలు లాభం వస్తుంది అనుకుంటున్నాడు, అమ్మేవాడికి వస్తుందండి, నేసేవాడికి రాదు కదా.
అదే కదండి
ఆ అమ్మేవాడు ఏం చేశాడు, నాకు అంత లాభం రాదని ఇంకేంటి వేరే దాని మీద పెట్టుబడి పెట్టుకుంటామని ఆయన పెట్టుబడి
అని చెప్పేసి ఇవి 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 కొనడం మానేసి డూప్లికేట్ల మీద వేరే వేరే పట్టుల మీదకి వెళ్ళిపోయారు జనాలు.
డూప్లికేట్ల మీద అదండి. ఆ దళారీ వ్యవస్థ ఏదైనా చేయగలడండి, మేము చేయలేమండి.
అవునండి అవునండి
అతను ఏదైనా ఇప్పుడు ఐదు లక్షలు పెట్టుబడి మగ్గాల మీద పెట్టుబడి వేరే దాని మీద పెట్టుకుంటున్నాడండి.
అవునండి.
అతను వెనక మా అలాగే వస్తుంది.
ఆయన ఇన్కమ్ ఆయనకు వచ్చేస్తుంది, కానీ ఇక్కడ నష్టపోయింది మీరే స్వామి.
వ్యవస్థ పాడైపోయాయండి. ఆయన మరి మోడీ గారు మరి ఎలా కనీసం ఆ ఫైవ్ పర్సెంట్ కూడా మా గురించి ఆలోచించలేదండి ఆయన.
చాలా చాలా దారుణం, చాలా బాధాకరం.
మళ్ళీ ఆ ఇల్లు ఇలాంటి ఐదు ఇల్లు ఆరు ఇల్లు అండి ఈ నెలలో వెళ్ళిపోయినాయండి.
ఆహా
ఇదిగోండి ఇదండి నేత నేసి గిట్టుబాటు అవ్వక ఇద్దరు మగపిల్లలండి మళ్ళీ వెళ్ళిపోయారండి. పాపం ముగ్గురు ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోతున్నారు, కాకినాడ ఫ్యాక్టరీలో తాళం వేసేసి ఇంటికి లోన్ కట్టుకోలేకపోయింది.
అరే అరే దీనికి ఏం చేస్తే మీకు బాగుంటుంది అంటారు స్వామి? అంటే
మెయిన్ జిఎస్టీ ఒకటి తీసేయాలండి ఫస్ట్ ప్రిఫరెన్స్.
ఓకే అండి,
రెండు పట్టు రేటు ఒకటి తగ్గాలండి.
తగ్గాలి,
దానికి మాకు ఏమన్నా గవర్నమెంట్ ఏమైనా కొన్ని బెనిఫిట్ల సబ్సిడీ టైప్ లాంటివి అవి ఇవ్వాలండి.
సబ్సి సబ్సిడీ లాంటివి కానీ ఏమైనా సెట్.
కొన్ని లోన్ ఒకటి ఇవ్వాలండి. ఎందుకంటే లోన్ వడ్డీ లేని లోన్లు ఇవ్వాలండి. దానివల్ల మాకు ఈ సరుకు దాచుకోవడానికి ఉంటుందండి. ఇప్పుడు సావుకారుకి పట్టుకెళ్ళకుండా కస్టమర్లకు మేము డైరెక్ట్ అయ్యామనుకోండి, సావుకారుకి వచ్చి ఐదు వేలు మాకు రెండు వేలు లాభం కలుస్తుందండి,
కస్ట కస్టమర్కి కూడా మూడు వేలు తగ్గుద్ది.
తగ్గుద్ది. ఇలాగ మేము డెవలప్మెంట్ అవ్వగలం తప్పండి. లేకపోతే ఇంకా నా నా పిల్లలు కూడా నేను నేర్పుతలేదండి వర్క్. మాకు బోల్డు అవార్డులు వచ్చాయండి.
ఇంకా ఇలాగే ఉంటే ఇంకొక పది సంవత్సరాలు ఆగితే మొత్తానికి ఉప్పాడ పట్టు అనేది అంతరించిపోతుందేమో నేను.
అంతరించిపోయే అవకాశం చాలా ఉందండి.
మామూలుగా మన ఉప్పాడు ఊరు పేరు చెప్తే ముందుగా గుర్తొచ్చేది ఈ ఉప్పాడ పట్టేనండి, తర్వాత బీచ్.
పట్టు చీరండి, పట్టు అండి.
నన్ను అడిగితే ఉప్పాడ పట్టు అనేది అంత డిమాండ్.
అవునండి, అవునండి,
కానీ ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత నాకు తెలియదు ఈ విషయాలన్నీ, మీరు చెప్పేదాకా నాకు తెలియదు.
అవునండి.
ఇప్పుడు నా వ్యూవర్స్ తెలుసుకుంటారు ఇలా ఉందా పరిస్థితి అనేది. సంతోషం అండి, చూద్దాం గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది. మన చేతుల్లో ఏముంది, మనం కష్టపడి మేము
కస్టమర్స్ కూడా మాకు డైరెక్ట్ అవుతే బాగుంటుందండి.
అవుతే బాగుంటుంది తప్పకుండా అండి.
షాపుల్లోకి షోరూంలోకి వెళ్ళకుండా మా మా మగ్గాలను కొంచెం ప్రోత్సహించినట్టు ఉంటుందండి. వాళ్ళకి శారీ మంచి మంచి శారీ వస్తుంది.
మీ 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 ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్పగలరా? మీ
అవునండి, చెప్తాను. Six six three double zero అండి, three four zero one four two sir.
ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ఉప్పాడ పట్టులు కావాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి డైరెక్ట్గా. ఈ నేత నేసే వాళ్ళ కష్టాన్ని మనం గుర్తించాలి, మనం కాకపోతే ఇంకెవరు గుర్తించలేరు. బయట ఒరిజినల్ దొరుకుతుందా డూప్లికేట్ దొరుకుతుందా అనే టెన్షన్ ఉండదు అన్నట్లుగా ముఖ్యంగా. కాబట్టి అందరూ కొనుక్కోలేరు, ఎంత రేటు ఉన్న వాళ్ళు మధ్యతరగతి కుటుంబాలు కొనుక్కోలేరు. ఎవరైతే కొనుక్కోవాలి కొనుక్కోగలము అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యి చూడండి. చాలా సంతోషం స్వామి.
ఆర్డర్స్ మీద కూడా తయారు చేసి పని ఇచ్చి పని ఉందండి, విద్య ఉంది మా దగ్గర.
పంపిస్తారు,
ఏ వర్క్ అయినా చేయగలమండి, చేయగలం.
చేయగలరు ఆర్డర్స్ ద్వారా చేసి.
అంటే పని కావాలండి అంతే, వర్క్ ఎక్కువ.
తప్పకుండా ఒకసారి చూడండి. అందరూ అంతరించిపోతున్న ఈ కళని మనం అందరం ప్రోత్సహించాలి. చాలా సంతోషం స్వామి. స్వామి స్వామి. ఈ ఏరియా చూడండి ఎలా ఉందో, తాటేకిల్లు. ఇది వచ్చేసరికి కరివేపాకు చెట్టు అంత ఉందో చూడండి. కరివేపాకు చెట్టేనా అది? కరివేపాకు చెట్టా? వేప చెట్టులా ఉంది, ఎంత పెద్ద చెట్టు.
కరివేపాకు చెట్టు ఎంత ఉంది ఏంట్రా బాబు, వేప చెట్టు ఉన్నట్టు ఎంత పెద్దది అవ్వుద్దా?
అవుతాం కాదు, ఈ మనం తీసుకోవాలంటే ఇరవై పది మినిమం పది రూపాయలు పెడితే కానీ మనకి ఇవ్వట్లేదు. ఇక్కడంతా న్యాచురల్గా ఏమీ లేకుండా వచ్చి అలాగ
వాళ్ళు చారు కావాల్సినప్పుడల్లా ఇలా వచ్చేసి చారు లాగేసుకుని వండేసుకుంటారు. ఇక్కడ ఈ వెనక ఇల్లు చూడండి ఎలా ఉందో, చిన్న చిన్న సందులు, కారులు కాదు కదా ఆటోలు కూడా రావు. ఇది పాతకాలపు ఇల్లు. ఇల్లు చూడండి ఎలా ఉందో, ఎంత పాతకాలపు ఇల్లు, బంగ్లాలా ఉందన్నమాట ఇది. పిల్లలు భయపడిపోతారేమో నన్ను చూసి, భయపెడదాం పిల్లల్ని, వద్దు కొట్టేస్తారు, లోపల తీసుకెళ్ళిపోతుంది. నెయ్యి చూడండి ఇంటి ముందు పక్కనే సముద్రం ఉంది కదా, సాల్ట్ వాటర్ వస్తుందో మంచి వాటర్ వస్తుందో మరి. హాయ్, భయపడిపోయి తీసుకెళ్ళిపోతున్నా లోపలికి. చీర తీసుకుందామని వచ్చాం మా అమ్మకి. ఇవన్నీ ఇప్పుడు సేమ్ అండి, ఉప్పాడ పట్టు పట్టు
పట్టండి.
ఏంటి ఈ మనం
అందులో మోడల్సా,
ఇవన్నీ లోకల్ మేడ్ సార్. ఇక్కడ
అన్నీ లోకల్ మేడ్స్. ఎంత నుంచి స్టార్ట్, ఎంత ఎంతవరకు ఉంటాయండి మన దగ్గర?
స్టార్టింగ్ అంటే ఫోర్ థౌజండ్ నుంచి ఉంటుంది sir.
Four thousand నుంచి high sixty seven eighty thousand వరకు ఉంటాయి.
Up to sixty seventy eighty thousand.
ఓకే, చాలా రకాల చీరలు ఉన్నాయి చూడండి, కలర్స్ చాలా బాగున్నాయి. రెండు చీరలు తీసుకుని వచ్చాము. అయితే మనం ఇందాక ఎక్కడైతే తయారు చేస్తున్నారో వాళ్ళ దగ్గర తీసుకుందామంటే పాపం వాళ్ళు ఎవరు ఉంచుకోవట్లేదంట చీరలు. ఇలా షాపులకే తయారు చేసి షాపులకే ఇచ్చేస్తున్నారంట. నెంబరు ఆల్రెడీ డిస్ప్లే చేశాను కదా, మీకు ఎవరికన్నా కావాలి అంటే వాళ్ళు తయారు చేసి వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. ఇక్కడ బ్రిడ్జ్ ఉంటే ఆ బ్రిడ్జ్ మీద ఆగాము.
చెన్నై చేపల బ్యాచ్
ఉప్పాడ చేపల బ్రిడ్జ్, బ్రిడ్జ్ కింద సముద్రం అనమాట. ఇలా వెళ్ళిపోతుంది.
మా హీరోకి
ఈడు ఒకడు తీసుకోరా బాబు, నువ్వు పెద్ద ఫోటోగ్రాఫరు, ఆడో పెద్ద హీరో, సరిపోయారు ఇద్దరికిద్దరు. ఎందుకు ఆగారు? ఎందుకురా ఎందుకురా ఇవన్నీ, ఎందుకురా డబ్బులు వేస్ట్ కాకపోతేను.
వన్ ఫిఫ్టీకి
వన్
ఇది మన Instagram వన్ ఫిఫ్టీ కే ఫాలోవర్లు వచ్చారనమాట. దానికి కేకు టైగర్ వైటీ అని రాయిపించమంటే ఈ సార్ గారు క్యాపిటల్ వైటీ అని రాయిపించారు, డబ్ల్యూహెచ్ఐ టీవై రాశాడు.
ఆడు వైట్ అని రాశాడు, వైట్
సూపర్.
ఆ పెద్ద మనిషి అలా అర్థం చేసుకు
ఓ నైట్ ఇంకా నైట్ రాయలేదులే.
ఇంకా నైటీ అని రాయలేదు అంటాడు.
ఓకే,
కట్ చేసే కట్ చేసారా మళ్ళీ Instagram అంతా వేసేరా ఎవరో ఒకరు మళ్ళీ ఎన్ని కేకులు కట్ చేస్తా
మాయ మాయ మాయల్
కట్ చేయి.
happy birthday December nineteenth నా బర్త్డే ఫ్రెండ్స్.
Day to you.
ఎవరన్నా గిఫ్ట్ కావాలంటే గిఫ్ట్ కా గిఫ్ట్ ఇవ్వాలని ఇవ్వాలనుకుంటే అడగండి.
గిఫ్ట్ కావాలంటే అడగండి. ఎవరిని అడగాలి?
Happy hundred hundred fifty one fifty.
ఇంకా ఎవరైనా మనల్ని Instagram follow చేయకపోతే ఫాలో చేసండి.
అపోలో కేక్ బాగుంది,
చాలా బాగుంది cake.
T I G E R underscore Maya M A A Y A.
వీళ్ళిద్దరూ చూడండి టెన్కి వెళ్ళిపోయి ఎదవేసాలు వేస్తున్నారు. రే కాకినాడ నుండి వెళ్ళిపోతున్నాం. టైం వచ్చేసరికి ఐదు అయింది. మొత్తం చీకటి అయిపోయింది అనమాట. వర్షం పడుతుంది, ఆటో వచ్చింది, రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. బయట చిన్నడా, పెద్దోడు అయిపోయారా నువ్వు?
బాయ్ మాయా. ఎందుకు ఎడుతున్నా?
యాక్ట్ యాక్ట్ చేయకు. ఇంతకుముందు నేను చేసేవాడిని, ఇంతకుముందు వెళ్తే ఏడ్చేసేవాడు, ఇప్పుడు ఏడ్చలేదు. పెద్దోడు అయిపోయావురా, వెరీ గుడ్ రా.
ఎందుకు ఏడుతున్నా?
చాలు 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 చాలు, వద్దు, అది అయిపోయింది. అప్పుడప్పుడన్నా స్కూల్కి వెళ్ళి చదువుకో, ముందు టెన్త్ టేబుల్ దాకా నేర్చుకో, వెళ్ళు. Bye bye.
Bye December nineteenth.
Okay, December nine నీ బర్త్డే తెలుసు. Happy birthday advance. Bye. నేను రాను అప్పుడు, నేను వేరే చోటకి వెళ్తాను. బాయ్ రా, బాయ్ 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 బాయ్. ఇప్పుడే స్టేషన్కి వచ్చాం. అయ్యో బాబోయ్, అలాంటి ఇలాంటి వర్షం కాదు, చిత్త కొట్టేస్తుంది. ఎందుకు వచ్చారు మీరు?
ఏదో చేద్దాం అనుకున్నా, తెలుసురా నా జీవితం అలాంటిది.
మరి ఎలా వెళ్తారు ఇప్పుడు ఈ వర్షంలో?
దేవుడి దయ.
అయ్యో బాబోయ్, చిత్త కొట్టేస్తుంది బాబోయ్. అప్పుడే వస్తుంది ట్రైను వర్షంలో దూచుకుంటూ. ఇంటికి వస్తాం. ఇప్పుడు మనం ఉప్పాడలో కొన్న చీరలు మా అమ్మకి ఇద్దాం. ఇప్పుడు దాకా మేము మా అమ్మకి కొన్న చీరల్లో ఇవే కాస్ట్లీ చీరలు. మా అమ్మ రియాక్షన్ చూద్దాం.
మా అమ్మ వచ్చేసింది. అమ్మ, నీకు చిన్న సర్ప్రైజ్ ఉంది.
ఏంటో?
చదవా? ఇవ్వు, నువ్వే ఇవ్వచ్చు కదా.
ఇవ్వరా.
ఏం బంగారం తెచ్చారా?
బంగారం అంట.
బంగారం.
చాలా ఎక్స్పెక్టేషన్స్
చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్లు ఉన్నాయి మా అమ్మకి. నీకు చీర తీసుకొచ్చు.
అబ్బో,
చీర చూసి ఏం చీర కనిపెట్టు.
కనిపెట్టు.
ఇది ఉప్పాడ ఉంటది.
ఎలా తెలిసిపోయిందిరా, చెప్పేసావేంటి?
నేనేం చెప్పలా, వెళ్ళిన ప్లేస్ బట్టి తెలిసిపోయినట్టుంది. ఇదిగో.
చీర ఎలా ఉందో చూడు ఓపెన్ చేసి. ఇప్పుడు దాకా నాకు తెలిసి కాస్ట్లీ చీర ఇదే ఇయ్యే అయి ఉంటుందమ్మా నీకు.
ఇదే. మా అమ్మ ఎప్పుడు అన్ని డబ్బులు పెట్టదు చీరకి, తక్కువలో అయిపోతే పోద్ది కదరా, ఎందుకు అంత రేట్లు అంటది.
పెట్టాలన్నా డబ్బులు ఉండాలి కదా.
డబ్బులు.
చీరంతా ఇది, ఏ? పళ్ళు ఇది.
ఇది బ్లౌజ్ అనుకుంటా.
బాగుంది కలర్.
పట్టుకుంటే ఎలా ఉంది?
కలర్ లేదు.
పట్టుకుంటే ఎలా ఉంది?
ఇంకోటి ఇంకోటి
బానే ఉంది.
మా పట్టు ఎలా ఉంది?
బాగుందిరా.
డిజైన్ ఎలా ఉంది?
ఉప్పాడ అంటే ఇంకా బాగుంటది.
ఒక దాంతో సరిపోదని
ఏ తీసారేంటి?
ఇంకోటి కూడా తీసుకున్నా.
ఆ?
ఇదిగో.
ఇన్ని ఎందుకురా?
మళ్ళీ ఏం కొనంలే, మళ్ళీ ఒక సంవత్సరం వరకు అడక్కో. ఒక సంవత్సరం వరకు ఈ ఒక ఆరు నెలలు, ఇది ఒక ఆరు నెలలు వేసుకో.
ఇది బాగుంది
కదా, చూడగానే చాలా బాగుంది.
రెండు షేడ్స్ వచ్చినాయి అందులో.
సూపర్ ఉంది. నాకు కూడా ఈ చీర చాలా బాగా నచ్చింది.
బాగుంది ఇది.
అక్కడ ఓపెన్ చేయగానే ఫస్ట్ సెలెక్ట్ చేసిన చీర ఇదే.
నాన్న పిలవలసింది చూద్దరు కదా.
మా నాన్న ఇప్పుడు షర్ట్లు అవన్నీ వేసుకోవాలి, అవన్నీ వేసుకోవాలంటే కష్టం.
ఏ, అది బ్లౌ అది అది బ్లౌజ్ రా, ఇది బ్లౌజ్
ఇంక ఇది బ్లౌజు.
బ్లౌజ్, ఇది బ్లౌజ్.
చేత్తో చేస్తారు కదా
ఏ ముసలి ముసలోళ్ళకి మరి ముసలి గడ్డం రాకపోతే ఇలా గడ్డం చూపిస్తున్నారు.
ఇంకేమవుతుంది?
అసలు.
మొత్తం వయసు అయిపోతుంటే ముసలోళ్ళు కాకపోతేను.
ముసలాయనంటే అసలు ఒప్పుకోర్రు.
ఉప్పాడలో చీర కొన్నాం,
బాగుంది.
ఇది అదే నచ్చేసింది నాన్నకి. ఇది
అది అదొకటి.
కలర్ కాంబినేషన్ ఎలా ఉంది ఇందులో?
కలర్ కాంబినేషన్ బాగుంటుంది, అలాగే ఉండాలి కలర్
ఇది బాగుంది.
అసలు ఈ పట్టుల్లో కలర్లు ఎంత బాగున్నాయో అసలు.
కాంబినేషన్.
అలా ఈగను ప్రతి కలర్ కూడా.
ఒకటి లైట్ ఉండాలి, ఒకటి థిక్ ఉండాలి అంచు.
ఆ.
ఇది కరెక్ట్గా అలాగే ఉంది. మరి నాకు వైట్ తెచ్చారా?
అది
ఏంటది?
White cloth.
అయ్యో,
ఏట్రా
అవును కదా,
ఉప్పాడలో ఉప్పాడలో వైట్ క్లాత్ ఉండదన్నా చిచ్చి.
ఎందుకు ఉండదు? పట్టు ఉంటది వైట్,
అసలు ఉప్పాడలో మగవాళ్ళు ఏం ఉండవంట.
పట్టు షర్ట్లు ఉంటాయి,
నేను నాలుగైదు షాపులు ఎతికాను, లేవంట.
ప్రైజెస్ ఉండవు కానీ ఎలా చేస్తారు.
అది మ్యాటర్. మా వాళ్ళు ఇంకేదో ఒకటి చెప్తూనే ఉంటారు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూస్తుంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటివరకు ఉంటాను మరి. జై హింద్.